మా తొరపుల PerniNani కూడా స్టార్ట్ చేసేసాడు. వీడు మాట్లాడేస్తున్నాడు పెళ్ళాం పిల్లలు అని చెప్పేసి అని, వాళ్ళ అమ్మ మీ అమ్మ అని చెప్పేసి అని. ఈ పిచ్చినా కొడుకులకి అర్థం కావట్లా. వీళ్ళ ఓడిపోయిందే వీళ్ళ నాయకుల భాష భరించలేక రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా సహించలేకపోయారు. వీళ్ళు ఏకయాదవులు మంత్రులుగా ఉండి అధికారంలో ఉండి ఎమ్మెల్యేలుగా మంత్రులుగా చలామణి అవుతూ పచ్చి బూతులు మాట్లాడుతున్నారా. పక్కా పక్కా పోరం బొగ్గలకి మనం ఓట్లేసి గెలిపించామని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చి వీళ్ళకి పదకొండు నుంచి మూలలు కూర్చోబెట్టినా సరే వీళ్ళ భాషలో మాత్రం మార్పు రాలేదండి. ఇప్పుడు అర్జెంటుగా అధికారాన్ని జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేయాలంట. ఇది చేత కాకపోతే జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేయండి ఈ తొరుపులో చెప్పే మాటలు. జగన్మోహన్ రెడ్డి ఏలేస్తాడు, ఏలేసాడు ఐదేళ్ళు ఏలేసాడు, మేము చూసాం. ఓ బ్రహ్మాండంగా ఏలేసాడు ఐదేళ్ళు, బ్రహ్మాండంగా తినేశారు. పైగా ఇక్కడికి వచ్చి పనికిమాల పనికిమాల ఉపన్యాసాలు చెప్తున్నారు. తుఫాను ప్రభావితం అంటే తుఫాను వచ్చినప్పుడు పది రోజుల ముందు బెంగళూరు వెళ్ళిపోయాడు, పది రోజుల తర్వాత వచ్చాడు. ఈ తొరుపులోడు మాట్లాడుతూ నారా లోకేష్ గారు పెళ్ళాం పిల్లలతో కలిసి ముంబైలో ఎంజాయ్ చేస్తున్నాడు, క్రికెట్ మ్యాచ్ చూస్తున్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి ఎవరితో ఉంటున్నాడు బెంగళూరులో? అలా ఎవరితో కాదా? ఒకవేళ PerniNani భాషలో చెప్పాలనుకుంటే కనుక మేము కూడా అనొచ్చు కదా, జగన్మోహన్ రెడ్డి పిల్లంతా కలిసి బెంగళూరులో ఎంజాయ్ చేస్తున్నాడని, బాగుంటుందా? యాదవ లేకి యాదవులకి లేకి భాష మాత్రం పోవట్లేదండి, అది పోదు. పొలంలో పెట్టేదాకా లేకి భాష మాత్రం పోదు. ఏమన్నా అంటే మరి జగన్మోహన్ రెడ్డిని ఎలా అంటారా అని చెప్పేసి మళ్ళీ ఏడుస్తారు. ఇలాంటి లేఖగాల చేత మాట్లాడిపించేస్తారు ముందే. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
ప్రైవేట్ గుడా మరి లాండ్ ఆర్డర్ మీకెందుకు, మాకు ఇచ్చేయండి. అయితే జగన్మోహన్ రెడ్డికి చూసి చూపిస్తాడు.
ఇచ్చేస్తారా బెంగళూరు నుంచి నీ తొర్రు పోలీసు
చేతకానాడు పరిపాలనలోకి వస్తే తప్పుడు ఆలోచనలోళ్ళు, డబ్బు మెయిన్ పనిగా ఉన్నోళ్ళు, మీలాంటి వాళ్ళు ఇవాళ వెళ్తున్న ఏలుబడిలో ఇవాళ ప్రజలకు శాపం మీలాంటి వాళ్ళు.
బావు
జగన్మోహన్ రెడ్డి గారు ఏం వెళ్తాడు, మరి ఏం పరిశీలిస్తాడో, ఏం
వెళ్తాడా బెంగళూరు నుంచి వెళ్తాడా? దిక్కుమాల సవట సన్నాసి ఏలేస్తాడా? జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేస్తారా? ఇంకా మొత్తానికి ఎలక్షన్ దేనికి ఇంకా ఇచ్చేయండి, మాకు ఇచ్చేయండి, మాకు అధికారం ఇచ్చేయండి, మేము వేలేస్తాం. బెంగళూరులో కూర్చొని వేలేస్తారా? అప్పుడు ఇంకేమైనా మాట్లాడతారా? అమ్మలక్కలు బూతులు తిట్టేస్తారా? ముందు అసెంబ్లీకి వచ్చి తగలడండి వీళ్ళిద్దరు కానీ కానీ సవట సన్నాసులారా. మనం మాట్లాడితే అసెంబ్లీకి వెళ్ళి వెళ్ళలేం కానీ మనం ఇక్కడ మైకిల్ ముందు పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేయడమే. నిన్న దాకా నువ్వు మా ఆవిడ కేసులు ఇరికించేసారు, ఇంకొకటి ఇష్యూ ఇటు ఇవాళ బలం వచ్చేసింది. ఇప్పుడు అర్జెంటుగా మనం ఏదో కేసులో లోపలేస్తే మనకు కొంత ఫేమ్ వచ్చేద్ది, మన స్టేట్ లెవెల్లో మనం ఎలాగబడేది అని చెప్పేసి ఈడ ఆలోచన ఇడిది. ఇంకా ఈ అతి మాటలు తగ్గించుకుంటే బాగుంటుంది. ఏలేస్తాడట ఏలేస్తాడు, ఏలేసాడు అలాగే ఐదేళ్ళు ఏలేసాడు, ఏలేసి రాష్ట్ర ప్రజల చేత చేపలా మించేసాడు. అలాగే ఇప్పుడు వచ్చి ఏలేస్తాడు.
చెప్తాడో అవి చేద్దాం, మన లోపాలు సరిదిద్దుకున్నాడండి. బుద్ధి జ్ఞానం లేని ప్రభుత్వం మీది. పెళ్ళాం పిల్లలతో క్రికెట్లకు తిరిగేటువంటి రైతులు ఇక్కడ చస్తంటే అదో లక్షణాన్ని తుఫానికి పెళ్ళాం పిల్లలతో సరదాకి క్రికెట్ చూసుకుంటారు వెళ్ళి.
మరి జగన్మోహన్ రెడ్డి సరదా కాదు కాదండి, బెంగళూరులో ఉండేది పిల్లంతా కలిసి. చాలా వరస్ట్గా ఉండేది ఈ పదం మేము మాట్లాడితే. ఇప్పుడు మీరు పెళ్ళాం పిల్లలు అని మాట్లాడితే మేము జగన్మోహన్ రెడ్డి పిల్లల ప్రస్తావన తీసుకురాం, కానీ మేము మీ అంత లేగలం కాదు. కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పిల్లంతా కలిసే కదా బెంగళూరులో ఉంటున్నాడు, వేరే వాళ్ళతో ఏం కలిసి ఉండట్లేదు కదా. జగన్మోహన్ రెడ్డి కూడా ఎంజాయ్ చేస్తానికి బెంగళూరులో ఉంటున్నాడు. యలహంక ప్యాలెస్లో పనే ఉంది జగన్మోహన్ రెడ్డికి, ఎందుకున్నాడు? పిల్లంతా ఎంజాయ్ చేస్తానికే కదా. మరి నారా లోకేష్ గారు పెళ్ళాం పిల్లలతో క్రికెట్ చూస్తానికి వెళ్తే మీకు వచ్చి నొప్పి ఉంది. వాళ్ళు తుఫాన్లో, ఈ తుఫాన్ వచ్చినప్పుడు మొన్న ఆ రెండు మూడు రోజులు కూడా నిద్రాహారాలు మానేసి దగ్గరుండి రాష్ట్రంలో ఎలా ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు, ఎక్కడ కూడా ప్రాణ నష్టం జరగకూడదు, రాష్ట్ర ప్రజలు ఈ విపత్తు నుంచి బయటపడాలని చెప్పేసి అని chandrababu naidu గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు రాష్ట్రంలో ఉండి ఆ తుఫాను ప్రభావం తగ్గిన తర్వాత రాష్ట్రం విడిచిపెట్టి వెళ్ళారు. నారా లోకేష్ గారు ముంబై వెళ్ళినా, chandrababu naidu గారు లండన్ వెళ్ళినా, పవన్ కళ్యాణ్ గారు హైదరాబాద్ వెళ్ళినా ఆ ప్రభావితం తగ్గిన తర్వాత పర్వాలేదు, రాష్ట్రానికి ఎలాంటి ముప్పు లేదని తెలిసిన తర్వాత రాష్ట్రం విడిచిపెట్టి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఎప్పుడు వచ్చాడు? తుఫాను ప్రభావం తగ్గిన తర్వాత పది రోజుల తర్వాత పర్వాలేదు, మనం హ్యాపీగా వెళ్ళొచ్చు, హ్యాపీగా రావచ్చు, ఈలోపు ఏమన్నా శవరాజకీయాలు అంటే శవరాజకీయాలు చేయడానికి ఎక్కడైనా సరే శవాలు ఏమైనా ఉంటే గ్యాదర్ చేయండి అని ఒక పది రోజులు టైం తీసుకున్నాడు. ఎక్కడ శవాలు దొరకలా. తర్వాత ఈ ప్రమాదం జరిగింది గుడిది, కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కేసలాట, అక్కడికి వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాడు. ఇప్పటికే శవాల రెడ్డి అని చెప్పేసి ఒక పేరు వచ్చేసింది, ఇప్పుడు వెళ్తే బాగోదని చెప్పేసి ఆగిపోయాడు. పది రోజుల తర్వాత తీరుగ్గా వచ్చి మన పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకొని చుట్టుపక్కల గ్రామాల నుంచి డబ్బు ఇచ్చి జనాన్ని తీసుకొచ్చి వాళ్ళ చేతిలో తడిసిపోయిన ఆ వరి పంటను పెట్టించి ఏమో ఏమన్నా స్క్రిప్ట్ వేసారా. పైగా ఇవాళ ఇక్కడికి వచ్చి మీరు మాట్లాడుతూ, మీరు బెంగళూరులో ఉంటే, మీరు ఇతర రాష్ట్రాల్లో ఉంటే వాళ్ళు నారా లోకేష్ గారు మీరు విమర్శిస్తారా? మేము మాట్లాడుతాం. ఇప్పుడు PerniNani అన్న పదం మళ్ళీ సపరేట్గా ఏమి అనట్లేదు రో. PerniNani నారా లోకేష్ గారిని ఉద్దేశించి పెళ్ళాం పిల్లలు అన్నాడు కాబట్టికే నేను జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి పెళ్ళంతా కలిసి బెంగళూరులో ఉంటున్నాడని చెప్పాల్సి అనాల్సి వస్తుంది. లేకపోతే అనాల్సిన అవసరం లేనే లేదు, గుర్తుపెట్టుకోండి బాగా. ముందు ఏమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే ఆ తొరుపులోడికి చెప్పండి, వాడు తొరుపులు సన్నాసి నువ్వేది పడితే అది మాట్లాడమాకరా, కౌంటర్లు చాలా గట్టిగా పడిపోతున్నాయి అక్కడ, జగన్మోహన్ రెడ్డి బెంగళూరులో ఎవరితో కలిసి ఉంటున్నాడని చెప్పేసి అని అడుగుతున్నారు, కాస్త మాట్లాడేటప్పుడు కాస్త తెలివి అంటే సోయిలో ఉండి మాట్లాడని చెప్పేసి వాడికి చెప్పండి.
అధికారం ఉంటే అమిత్ షా కోడికేంటి, కొండ మీద కోటి కూడా సావాసం చేస్తారు. ఈ అమ్మ మీరు పెద్ద గొప్పలు పోటుగాళ్ళలాగా క్రికెట్లో మీరు ఆడిచ్చామని చెప్తారు. మీరు లేవ
మేం చెప్పేది అదేరా బాబు. ఇవాళ మీకు బలిసిపోయి అని మాట్లాడుతున్నారు కానీ లేకపోతే మీ అమ్మ మీకు ఎవడేస్తాడ్రా ఓట్లు అసలు? బాగుంటుంది ఇలాగా? నేను కూడా నీ అమ్మ నీ అక్క నీ ఆలి అని చెప్పేసి అంటే బాగుంటుందా? వారు బాబు నువ్వు మాజీ మంత్రి పిచ్చినా కొడక, నువ్వు ఒక మాజీ మంత్రివి, మరీ బొగ్గల్లో మాట్లాడితే అట్టా?
మరీ లీగ్గా మాట్లాడితే ఎట్టగానే అడుగుతున్నా. గుడిసైడ్ సన్నాసంలో మాట్లాడుతున్నాడు వీడు. మీ అమ్మ మీ అక్క ఏందిరా పిచ్చినా కొడక, నువ్వు ఒక మాజీ మంత్రి అయి ఉండి ఏం భాష అది? ఎదవ అడుక్కు తినే భాష మాత్రం పోలేదురా మీ దగ్గర, అది పోదు. ఈ ఎదవల దగ్గర ఏంటంటే వచ్చిన సమస్య ఏంటంటే ఎంతసేపు మీ అమ్మ నీ అక్క నీ ఆలి ఆడి పెళ్ళం ఈడి పెళ్ళం, ఈ బేకారీ ఎదవలకి ఈ భాష మాత్రం పోలేదండి. మరి ఆ పుటక ఎంతో లేదంటే ఆ పెంపకమే ఎంతో. మీ మీ ఇంట్లో మీ అబ్బాయిని కూడా ఎలాగ మాట్లాడతావా, మీ ఆవిడతో కూడా ఎలాగ మాట్లాడతావా, మీ అమ్మ మీ అక్క అని చెప్పేసి ఏం భాష రాతి సవట. రాజకీయ నాయకుడు ఒక మాజీ మంత్రి దిక్కుమాలోడా, గుర్తుపెట్టుకో బాగా. అలా మాట్లాడకూడదు. పోరంబోకి ఎదవలు మాట్లా మాట్లాడినట్టు మాట్లాడకూడదు. నీ అమ్మ ఆడమ్మ ఏందిరా ఇది అడుగుతున్న ఎదవలారా ఏం భాష అది అని అడుగుతున్నా. ఛే, ఎదవలు రాజకీయ నాయకులు అనడానికి సిగ్గేస్తున్నారా, మాకు సిగ్గేస్తున్నారా? నిజంగా మీ గురించి మాట్లాడకూడదు అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఏం భాష అది? పోల్చడానికి కూడా ఉంటుంది. మనం రాజకీయంగా విమర్శించవచ్చు, ఘాటుగా విమర్శించవచ్చు, బ్రహ్మాండంగా విమర్శించవచ్చు, కాదనట్లా. మరి అమ్మలెక్కల దాకా ఎందుకురా, నీ పెళ్ళం అంటాడు, పెళ్ళం పిల్లలు అంటాడు, ఆడమ్మ అంటాడు, ఈడమ్మ అంటాడు. ఒకటి అమ్మ మేమంటే బాగుంటుందా చెప్పు? కాస్త మన ప్రజలు మన ముఖాన్ని తుప్పుకుని ఎందుకు ఊసేరు అని ఇంగిత జ్ఞానం ఇంకా లేకపోతే మరి సోంబేరదవల్ల మాట్లాడుతూ ఉంటే మీ గురించి మాట్లాడుకుని టైం బొక్క. మీ అమ్మాయి ఎందుకు వచ్చిందిరా నాకు అర్థం కావట్లా PerniNani, మీ అమ్మాయి నాకు అర్థం కావట్లా. ఎదవల అంతే, ఎదవల్ల ఇంకా మనం ఏదో వెనకడికో వెనకడికో సామెత ఉంది అలాగా. ఇంక మీ భాషను మార్చడం ఎవడి వల్ల కాదురా, మీరు అలాగే రాలిపోతూ ఉంటారు అంతే. అదొక రకమైన పోయేకాలం మీకు సావట సన్నాసి.
క్రికెట్ లేదు ఈ భారతదేశంలో. రేపు నాన్న మామూలుగా మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవును, అమిత్ షా కొడుకు మోడీ చుట్టాలు అందరూ నాతో సావాసం చేస్తారు. ఇది పెద్ద విషయమా?
జన్మలో అవ్వడరా గుర్తుపెట్టుకో. ఈ జన్మలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వడో గుర్తుపెట్టుకో బాగా. ఏదో లాస్ట్ టైం అంటే రాష్ట్ర ప్రజల దురదృష్టమో కర్మకాలో జగన్మోహన్ రెడ్డి అదృష్టమో బాబాయ్ మర్డరో లేదంటే ఇంకొకటో ఇంకొకటో అన్నీ కలిసి వచ్చేసి ఆ ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ మళ్ళీ బుద్ధున్నాడు ఎవడన్నా ఓటేస్తాడు ఏట్రా? మీ భాష లేదంటే మీ వాలకం మీ విధానం చూసినాడు ఎవడన్నా ఓటేస్తాడు మీకు? ఇవాళకి భాష మారలేదు కానీ నీ దగ్గర ఇంకా అమ్మ అక్కాలని మాట్లాడుతున్నారుగా. మళ్ళీ అయిపోతాడు ముఖ్యమంత్రి సూదిగెళ్ళే.
పెద్ద గొప్పలు చెప్పుకుంటున్నారు మీరు క్రికెట్లకి వెళ్ళి. రైతు అలు లక్షణాన్ని చస్తంటే ఇవాళ మీ యువగళంలో తిరిగావు, ఏదన్నా యువగళంలో జనం చెప్పింది ఒక్కటన్నా నువ్వు ఆచరించి చూపించావా అని అడుగుతున్నా.
కాబట్టి బతికితే రాజకీయ నాయకుడు ఎవడైనా సరే అయితే రాజశేఖర రెడ్డి లాగా బతకాలి, లేదా జగన్మోహన్ రెడ్డి లాగా బతకాలనేది ఇవాళ ఈ
ఛే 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 ఏం జగన్మోహన్ రెడ్డిలా బతకాలా? ఏమంత గొప్పగా సాధించేసాడని జగన్మోహన్ రెడ్డిలా బతకాలి? ఆ బతుకంత నీచమైన దిక్కుమాల బతుకు ఇంకొక బతుకు ఉంటుంది. తల్లి ఊసేద్ది, చెల్లి ఊసేద్ది, ముఖం మీద కాంట్రించి ముఖం మీద ఊసేస్తారు, తల్లి చెల్లి ఊసేస్తారా బాబు. అదొక బతుక. సొంత చెల్లి చేత మా అన్న మంచోడు అని చెప్పించుకోలేడు. సొంత చెల్లి పొగడదు, చిన్నాన్న కూతురు పొగడదు, సొంత చెల్లి పొగడదు. బయటకు వచ్చి తల్లి నిర్మోహమాటంగా చెప్పుద్ది, తల్లిపైన కేసు వేసాడు. అదొక బతుక. అది బాబు, అదొక దరిద్రపు కొట్టు దిక్కుమాల బతుకురా బాబు, గుర్తుపెట్టుకో బాగా. ఈ ఎదవ సచ్చు మాటలు మాట్లాడితే ఇలాగే మాట్లాడతాం. కాస్త ఏదైనా ఉంటే నువ్వు ఎలాగో ఓడిపోయి చచ్చిపోయావు చచ్చావు. జగన్మోహన్ రెడ్డి ఎలా గెలిచాడు, పదకొండు వచ్చినాయి. ఆ పదకొండు మందిని అసెంబ్లీకి వెళ్ళి అసెంబ్లీలో తగలడమనండి.